హాయ్, తిరుమలలో ఆకాశగంగ తీర్థానికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఆకాశగంగ తీర్థం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. 9వ శతాబ్దంలో స్వామివారికి తిరుమల నంబి అనే పరమ భక్తుడు ఉండేవారంట. ప్రతిరోజు స్వచ్ఛమైన నీరు తీసుకురావడానికి అంజనాద్రి వెళ్ళేవారట. స్వామివారికి అవసరమైన గంగను పాప వినాశనం నుంచి కూడా తీసుకువెళ్ళేదంట. ఇలా నిత్యం స్వామివారి సేవలో పునీతుడవుతున్న తిరుమల నంబికి వయసు మీద పడిందట. కానీ ఏం మాత్రం లెక్క పెట్టకుండా తన సేవలోనే ఉంటున్న తిరుమల నంబి కష్టాన్ని చూసిన స్వామివారు తట్టుకోలేకపోయారంట. ఒకరోజు స్వామివారు కైంకర్యాల కోసం తిరుమల నంబి జలం తీసుకువస్తున్న సమయంలో ఓ బోయవాడు రూపంలో స్వామివారు ఎదురుపడ్డారంట. ఓ అర్చక, నీ దగ్గర ఉన్న నీరుతో నా దాహం తీర్చాలని కోరాడంట. ఇందుకు తిరుమల నంబి ఈ జలం పాప వినాశనం నుండి స్వామివారి కైంకర్యాల కోసం ఉపయోగించడం కోసం తీసుకువెళ్తున్నాను అని చెప్పారంట. దీనితో బోయవాడి రూపంలో స్వామివారు తిరుమల నంబి నెత్తిపై ఉన్న కుండకు విల్లుతో రంధ్రం చేసి నీరును సేవించాడంట. రాను రాను కుండ బరువు తగ్గిందట. అప్పుడు తిరుమల నంబి అనుమానం కలిగి వెనుతిరిగి చూశాడంట. కుండలోని చివరి నీరు బొట్టు బోయవాడు త్రాగడం చూసి స్వామివారికి ఉపయోగించే నీరు ఇలా నువ్వు దాహం తీర్చుకోవడం భావ్యంగా ఉందా అని కంటతడి పెట్టారంట. తిరుమల నంబి భక్తికి మెచ్చిన శ్రీవారు కైంకర్యాలం నీరు తీసుకువెళ్ళేందుకు పవిత్ర జలం ఇక్కడ సమీపంలో ఉందని వెంట పెట్టుకుని 2 అడుగుల దగ్గర ఒక కొండ దగ్గరికి తీసుకువెళ్ళారంట. అటు తర్వాత బోయవాడు తన చేతిలో ఉన్న విల్లును కొండకు ఎక్కుపెట్టారంట. దీనితో ఆ కొండ భాగంలో నుంచి పవిత్ర జలం దారాల కారటం చూసి తిరుమల నంబి ఆశ్చర్యానికి లోనయ్యాడంట. కానీ బోయవాడు, నేను నీరు తీసుకువెళ్ళబోయేవాడా, నేను నీరు తీసుకువెళ్ళడానికి నా దగ్గర కుండ లేదు కదా అని అన్నాడంట. స్వామివారు వెంటనే ఓ బంగారు బిందెను ప్రసాదించారంట. బంగారు బిందెను ప్రసాదించడారంట. అప్పుడు తిరుమల నంబి స్వామివారే నేరుగా నా కష్టాన్ని తీర్చడానికి వచ్చారని సంతోషపడ్డారంట. చాలా సంతోషపడ్డారంట ఆ తిరుమల నంబి గారు. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కాబట్టి ఆనాటి నుంచి ఆకాశగంగా అని పేరు వచ్చిందట. అయితే ఇక్కడ ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో కూడా ఎవరికీ తెలియదంట. అయితే ఇక్కడ దీపాలు కూడా వెలిగిస్తున్నారు కదా, నేను కూడా అక్కడ షాప్లో తీసుకొని దీపం అయితే ఆకాశ దీపం అని వెలిగించాను. అక్కడి నుంచి దండం పెట్టుకొని అయితే బయటకు కొంచెం వాటర్ అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయో కానీ ఇంతవరకు తెలియదంట. ఇక్కడ అందుకోసమనే మనకు ఎక్కడి నుంచి వస్తుందో తెలియకనే ఆకాశగంగా అని పేరు వచ్చిందట. తర్వాత మేమైతే దీపం ముట్టించుకొని తర్వాత వాటర్ అయితే నెత్తి మీద చల్లుకోవడం అయితే జరిగింది. అక్కడ కొండ మీద చూసారా చెట్లు ఎలా ఉన్నాయో. తర్వాత దర్శనం చేసుకొని అది అక్కడ వాటర్ తీసుకోవడం, కొన్ని వాటర్ అయితే మేము తీసుకొని వచ్చాము.